పంచాయతీకో కార్యదర్శి కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి అమలుకు నిర్ణయం. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన క్లస్టర్ వ్యవస్థకు చెల్లుచీటి. కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రాష్ట్రంలో పంచాయతీకో కార్యదర్శి నియమించే విధానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న 2, 3 పంచాయతీలకు కార్యదర్శి ఉండే క్లస్టర్ విధానం రద్దు కాబోతుంది. పంచాయతీ నిధుల వ్యయంలో దుబారాన్ని నిరోధించేలా ప్రత్యేక కార్యాచరణ అయితే రూపొందిస్తూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని క్లస్టర్ విధానం అయితే రద్దు కాబోతోందన్నమాట. క్లస్టర్ విధానం తీసేసి మనకి ఎవరికి వారే సపరేట్గా ఏ పంచాయతీకి ఆ పంచాయతీకి గ్రేడ్లు అయితే నిర్ణయించి ఆ గ్రేడ్ల ప్రకారం పెద్ద పంచాయతీలు గ్రేడ్ 1, గ్రేడ్ 2, అంతకంటే తక్కువ జనాభా గల పంచాయతీలు గ్రేడ్ 3 కార్యదర్శులు ఉంటారు. మరి తక్కువ జనాభా ఉన్న పంచాయతీలు గ్రేడ్ 4, గ్రేడ్ 5 కార్యదర్శులు నియమించే అవకాశాలు అయితే ఉన్నాయి. అత్యంత తక్కువ జనాభా కలిగిన గిరిజన ప్రాంతాలు 1, 2 పంచాయతీలకు కార్యదర్శిని పెట్టే వీలుంది. జనాభాకు తగ్గట్లుగా సిబ్బంది నియామకం ద్వారా గ్రామాల్లో తాగునీటి సరఫరా, పారిశుధ్యం ఇవన్నీ కూడా అధికారులు అయితే చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ పంచాయతీ వ్యవస్థ వర్గీకరణ కూడా ప్రత్యేక కమిటీ అయితే వేయడం జరిగింది ఏపీలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే వస్తున్నాయన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.